సభ్యులు కందికుంట ప్రసాద్ అన్న గారికి, నా తోటి కౌన్సిలర్లకు, చైర్మన్ మేడంకి, వైస్ చైర్మన్లకు, మున్సిపల్ సిబ్బందికి, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారములు. మన కందికుంట ప్రసాద్ అన్న నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యత ఒప్పజెప్పినందుకు నా శాయశక్తుల ప్రయత్నం చేసి అన్నకు మంచి పేరు తీసుకొని వస్తాను. మనమందరము కలిసి కదిరికి అభివృద్ధి చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తాను.
దానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు బాధ్యతల స్వీకరణ, ప్రమాణ స్వీకారమే అయిపోయింది. బాధ్యతల స్వీకరణ మహోత్సవానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, నా సహచర కౌన్సిలర్లకు, చైర్పర్సన్ గారికి, నా తోటి వైస్ చైర్పర్సన్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాపై ఈ గురుతర బాధ్యతను మమ్మల్ని నమ్మి ఇంత పెద్ద దీన్ని మాకు అప్పగించిన మా అన్న కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి ఆయన ఆశలను, ఆయన ఆశయాలను వమ్ము చేయకుండా ముందరకు తీసుకుపోదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే కదిరి పట్టణ అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములై గతం కంటే భిన్నంగా కదిరి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని, ఎలాంటి రాగద్వేషాలకు కూడా తావివ్వమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన అన్న కందికుంట ప్రసాద్కి, నా సహచర కౌన్సిలర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.